నరసింహస్వామి శివునితో ఎందుకు యుద్ధం చేశాడో తెలుసా? హిరణ్యకశిపుడిని సంహరించిన తరువాత నరసింహస్వామికి ఆగ్రహం తగ్గలేదు. తన ప్రియభక్తుడైన ప్రహ్లాదుడు శాంతింపజేయడానికి ప్రయత్నించినా సరే నరసింహస్వామి శాంతించడు. గట్టిగట్టిగా గర్జన చేస్తూ ప్రపంచాన్ని స్తంభింపజేసేలా చేస్తాడు. అప్పుడు దేవతలందరూ కలిసి ఆ మహాదేవుడికి మొరపెట్టుకున్నారు. దాంతో మహాశివుడు Veerabhadra ని అవతారం ఎత్తి నరసింహుడిని శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు. అది విఫలమవడంతో శివుడు అతి భయంకరమైన శరభావతారం ఎత్తుతాడు. Sharabeshwara సింహపు తలతో, గ్రద్ద రెక్కలతో, పదునైన గోర్లతో, పొడవాటి తోకతో ఉంటాడు. Sharabeshwara నరసింహుడితో పోరాడి ఓడిస్తాడు. అంత శక్తివంతమైన శరభ మరెవరో కాదు, ఆ పరమేశ్వరుడే అని గ్రహించిన నరసింహుడు శివుణ్ణి శాంతించమని Shiva Ashtottara చదువుతాడు.
ఓం నమః శివాయ.
దాంతో Sharabeshwara నరసింహుడిని తనలో ఐక్యం చేసుకుని ఇలా చెప్తాడు: శివుడు విష్ణువు పాలల్లో పాలలాగా, నెయ్యిలో నెయ్యిలాగా ఎప్పుడూ కలిసే ఉంటారు అని. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, జై నరసింహస్వామికి.